అంతరిక్ష రోబోలు నాలుగో భాగం. ఐక్యరాజ్య సమితి సభ. అన్ని దేశాల ప్రధానులు వచ్చారు. ఐక్యరాజ్య సమితిలో ఉండే 21 మంది ఉప అధ్యక్షులు, అధ్యక్షుడు ఉన్నారు. జర్నల్ అసెంబ్లీలో అమెరికా ప్రెసిడెంట్ నిలబడి, అత్యవసర సమావేశానికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మన భూమి ప్రమాదంలో ఉంది. మనమందరం చావబోతున్నాం అని అన్నాడు. అప్పుడే టోగో దేశ ప్రెసిడెంట్ నిలబడి, ఏంటి మీరు చెప్పేది? అలా అయితే మనందరం చస్తాం అని చెబుతున్నావా అని అడిగాడు. అవును, మనందరం చావబోతున్నాం అని జవాబు ఇచ్చాడు అమెరికా అధ్యక్షుడు. ఈ సమస్య నుండి మనం బయటపడటానికి ఏదైనా దారి ఉందా అని అడిగాడు టోగో ప్రెసిడెంట్. నేను నాసా చైర్మన్ని తీసుకుని వచ్చాను దీని గురించి చెప్పడానికే అని అంటూ నాసా చైర్మన్ని పిలిచాడు అమెరికా అధ్యక్షుడు. నాసా చైర్మన్ వచ్చి చేతులు కట్టుకుని నిలబడి ఎదురుగా ఉన్న 195గురి ముఖాలు కాసేపు అలానే చూస్తూ ఉన్నాడు. అమెరికా అధ్యక్షుడు నాసా చైర్మన్ని చూస్తూ, ఏమైంది మాట్లాడటం లేదు, మాట్లాడు అని అన్నాడు. ఏం లేదు, మీ ముఖాలు చూస్తే నాకు ఎందుకో నేను అనుకుంది జరగదేమో అని అనిపిస్తుంది అని అన్నాడు నాసా చైర్మన్. మాలి దేశ అధ్యక్షుడు నిలబడి, ఎందుకు నీకు అలా అనిపిస్తుంది? నీకు ఎంత డబ్బు కావాలన్నా తీసుకో, కాని మా అందర్నీ ప్రాణాలతో బయట పడేయు అని అన్నాడు. మాలి దేశ అధ్యక్షుడి మాటలు విని నవ్వుతూ, మీ ప్రాణంపైకి రాగానే భయం పుట్టిందా? ఏ మీరు మాత్రమే ప్రాణాలతో ఉంటే చాలా, మిమ్మల్ని నమ్ముకున్న మీ దేశ ప్రజలు ఏం కావాలి అని అడిగాడు నాసా చైర్మన్. నాసా చైర్మన్ అడిగిన ప్రశ్నకు అందరూ ముఖాన్ని కిందకు చేశారు. నాసా చైర్మన్ అందరినీ కాసేపు అలానే చూసి, సరే నేను మన భూమిని ఈ ప్రమాదం నుండి బయటపడేస్తా, కాని నేను చెప్పినట్టు వినాలి అని అన్నాడు. సరే అని కొంతమంది దేశ ప్రెసిడెంట్స్ అన్నారు. అన్ని దేశాలు యుద్ధాలు ఆపేయాలి. అన్ని దేశాలు అణుబాంబుల తయారీ ఆపేయాలి. అన్ని దేశాలు కలిసిపోయి ప్రపంచదేశాలు అన్ని మిత్రదేశాలుగా కలిసిపోవాలి. అప్పుడైతేనే మనం ఈ ప్రమాదం నుండి బయటపడచ్చు అని అన్నాడు. అక్కడే కూర్చుని ఉన్న తైవాన్ దేశ ప్రెసిడెంట్ తనలో తాను, ఇదంతా అయ్యే పని కాదు కాని అని అనుకుంటూ సభలో నుండి బయటకు వెళ్లడానికి ఎగ్జిట్ వైపు వెళ్తున్నాడు. వెళ్తున్న తైవాన్ ప్రెసిడెంట్ని నాసా చైర్మన్ చూసి, ఏం అయింది, ఎందుకు వెళ్తున్నా అని అడిగాడు. తైవాన్ ప్రెసిడెంట్ వెనుకకు తిరిగి, నాకు మిగతా దేశాలు అన్నీ స్నేహంగా ఉంటాయి అని నమ్మకమైతే లేదు అని అన్నాడు. అలా సభలో నుండి వెళ్ళిపోతే మీ సభ్యత్వాన్ని తీసేస్తా అని అన్నాడు నాసా చైర్మన్. తీసేయాలి అంటే ముందు మా దేశానికి సభ్యత్వం ఉండాలి కదా అని అంటూ బయటకు వెళ్ళిపోయాడు. సరే వెళ్తే వెళ్ళని, నాకేంటి, చచ్చేది మీరే, నేను మహా అంటే జాబ్ రిజైన్ చేసి హ్యాపీగా ఇంట్లో పెళ్ళాం పొరగాళ్లతో ఉనాన్ని రోజులు గడిపేస్తా అని నాసా చైర్మన్ అన్నాడు. బెనిన్ దేశ అధ్యక్షుడు నిలబడి, ఏం చేద్దాం మరి ఇప్పుడు? నేను నా దేశప్రజలను కాపాడటానికి ఏదైనా చేస్తాను అని అన్నాడు. నాకు ఒక దేశ సహాయం సరిపోదు, ప్రపంచ సహాయం నాకు కావాలి, అప్పుడు అయితేనే భూమిని కాపాడగలుగుతాను అని అన్నాడు నాసా చైర్మన్. ఎందుకు మీకు అసలు ఈ దేశాల మధ్య విభేదాలు? ఏ మీకంటూ ఒక భూభాగం ఉంటే మీరు రాజులాగా ఫీల్ అవుతారా? మీ దేశాలలో ఉన్న ప్రజలకు కూడా దేశాల మధ్య విభేదాలు లేవు, కాని మీకు ఎందుకు? సరే చావండి అని అంటూ సభ నుండి నాసా చైర్మన్ కోపంగా వెళ్ళిపోయాడు. అట్లాంటిక్ సముద్రంపై మంచు కరుగుతుంది. సముద్రమట్టం పెరుగుతుంది. సముద్రంలో ఉన్న రోబోలు సముద్ర అడుగు భాగంలో ఒక పెద్ద నగరాన్ని ఏర్పర్చుకుంటున్నాయి. అప్పుడే కొన్ని రోబోలు నీటండుగు భాగం నుండి దక్షిణం వైపు ఒక పెద్ద స్పేస్ షిప్లో వెళ్తుంది. అప్పుడే అంతరిక్షంలో భూమికి సూర్యుడికి అడ్డుగా ఉన్న పెద్ద ఉల్క కదులుతుంది. సూర్యుని కిరణాలు భూమిపై పడుతున్నాయి. గయానా దేశంలో ఉన్న పరిక నగరం నుండి చేపలు పట్టడానికి ఒక పెద్ద నౌక ఉత్తరం వైపు వెళ్తున్నారు. మదీరా ఐలాండ్లో ఉన్న సబ్మెరైన్ బేస్లో పనిచేస్తున్న కెనే అనే వ్యక్తి కంప్యూటర్ ఎదురుగా కూర్చుని పడుకుని గురక పెడుతున్నాడు. అప్పుడే సమీరా అనే అమ్మాయి వచ్చి కెనోని తట్టి లేపి, ఏంటి కెనో ఇక్కడే పడుకున్నా? వర్క్ టైంలో పడుకుంటే జాబ్ ఊడిపోతది, జాగ్రత్త అని చెప్పింది. ఆ తొక్కలో జాబ్, ఇందులో చేరినప్పటినుండి ఎంజాయ్ అనే మాటను పాతిపెట్టాను ఎప్పుడో. సరిగ్గా అమ్మాయిలను చూసి ఎన్ని సంవత్సరాలు అవుతుందో అని అన్నాడు కెనో. సిగ్గులేదు, నేను ఉన్న కదరానికు అని చెప్పింది సమీరా. ఆ ఉన్నావ్లే, ఒక ముద్దు అడిగితే మూతికి ఇంతింత లిప్స్టిక్ రాసుకుని వస్తావు. ఆ మూతిని చూస్తే కోతే గుర్తుకస్తుంది. ముద్దే పెట్టాలా అనిపయదు. నేను చెప్పినట్టు నువ్వు ఉండు. నేను ఇంకో అమ్మాయినే నా జీవితంలో చూడను అని అన్నాడు కెనే. కెనే సమీరాలు మాట్లాడుకుంటూ ఉండగా సబార్డినేట్ వచ్చి ఎమర్జెన్సీ, అందరూ రండి అని పిలిచాడు. కెనే మరియు సమీరాలు ఇద్దరూ సబార్డినేట్ దగ్గరికి వెళ్లి చూశాక